హాయ్ అండి. మన సబ్స్క్రైబర్లో ఒకళ్ళు పిల్లలు లేకపోతే ఉండే బాధ గురించి చెప్పండి అమ్మా అన్నారు. అందుకని నాకు బాధ అనిపించి వెంటనే ఈ వీడియో చేస్తున్నాను. ఏమండి, నా మాట అపార్థం చేసుకోకండి. పిల్లలు లేకపోవడం బాధ కాదండి, అదృష్టం. ఎందుకంటే రుణానుబంధాన్ని బట్టే పిల్లలు పుడతారండి. మీరు గత జన్మలో ఎవరికి రుణం లేరు, అందుకనే పిల్లలు పుట్టలేదు మీకు. అది ఒక రకంగా అదృష్టమే అన్నమాట. తర్వాత ఇంకో విషయం ఏంటో తెలుసా, పిల్లలు లేని వాళ్ళకి మరి జన్మ ఉండదండి, మోక్షమే. ఎందుకంటే పిల్లలతో మళ్ళీ రుణం ఏర్పడుతుంది, మంచిదో చెడ్డదో. రుణానుబంధం వల్లే పిల్లలు పుడతారు. ఆ రుణం తీర్చుకోవడానికి మనకి ఇదొక ఇదన్నమాట. ఆ రుణంలో ఒక్కొక్కసారి మన మీద అభిమానంతోనూ మనకు ఏదైనా చెయ్యాలని ఆ రుణంతో కొంతమంది పుడతారు, వాళ్ళు కలిసి వచ్చే పిల్లలు. కొంతమంది మన మీద కోపంతో పుడతారు. వాళ్ళని ఆ పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు, ఏడిపించు తింటారు. పిల్లల మీద ప్రేమతో వాళ్ళని ఏమీ అనలేము, అదొక రుణం, కక్ష రుణం అన్నమాట. అలా పుడతారు. అలా వాళ్ళ జీవితాంతం ఆ పిల్లలతో బాధపడవలసి వస్తూనే ఉంటుంది. తర్వాత ఇంకో విషయం, పిల్లలు పెద్దవాళ్ళం అయిపోయాక మన ఎవరు చూస్తారు అనుకోవద్దు. ఇప్పుడు పిల్లలు ఉన్నా కూడా చాలామంది ఎవరు చూడడం లేదు, అందరూ ఆశ్రమాలకే వెళ్ళిపోతున్నారు. తగినంత ధనాన్ని మన దగ్గర ఉంచుకుంటే ఈ రోజుల్లో అన్ని ఫెసిలిటీస్ ఉంటున్నాయండి, మంచి ఆశ్రమాలు ఉంటున్నాయి. డబ్బు చేతిలో ఒక ఫోను, డబ్బు ఉంటే ఒక విధంగా ఆ మనిషికి నిశ్చింత కిందే లెక్క. ఎవరో వస్తారు, పిల్లలు చేసేస్తారు అనుకునేది ఒక భ్రమ. మీరు బాధపడద్దండి. అంటే ఇలా చెప్తోంది ఈవిడ, పిల్లలు ఆ బాధ అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది అని అనుకుంటారేమో. నిజమే, పసిపిల్లలు ఇంట్లో తిరుగుతున్నా, లేకపోతే పిల్లలు మనతో ఒక మాట సంతోషంగా మాట్లాడినా తల్లిదండ్రులకు ఎంతో ఆనందంగా ఉంటుంది. అది ఏదో మన పూర్వజన్మ ఇది అనుకోవాలి. కానీ రుణానుబంధాలు లేని వాళ్ళకే పిల్లలు పుట్టరు. మీరు గత జన్మలో ఎవ్వరికీ ఏ రుణము లేరు, అందుకు సంతోషించాలి. ఈ జన్మలో కూడా పిల్లలు లేకపోతే ఎవరికి మీరు రుణపడరు, అందుకు సంతోషించాలి. పిల్లలు లేని వాళ్ళకి మరి జన్మ ఉండదు, మోక్షమే అంటారు. ఇది నేను స్వయంగా పండితుల దగ్గర విన్న విషయం. అందుకని మీరు కానీ మీ భార్య కానీ మీరెవరూ ఆందోళన చెందకండి, బాధపడకండి. ఉన్నంతలో ఎలా సంతోషంగా ఉండాలి, జీవితాన్ని ఎలా సంతోషంగా గడపాలి అనుకోండి. నేను చెప్పినంత సులువు కాదు, ఎవరి బాధ వాళ్ళకే తెలుస్తుంది. కానీ మీకు కొంతైనా ఉపశమనం కలిగిస్తుంది నా మాట అని చెప్పి నేను ఈ వీడియో వెంటనే చేయడం అయింది. మీకేమైనా నా మాట బాధ కలిగిస్తే ఏమీ అనుకోవద్దు, కానీ వాస్తవాన్ని మీకు నేను చెప్పాను అంతే. ఉంటాను, మీ Vijaya Pannala.